సరిపోతుంది. రాబోయే కాలంలో మన పార్టీని వస్తుంది, మన బీసీలకు న్యాయం జరుగుతుంది. మనం ముందుండి పోరాడదాం. నేను బయట ఉన్నాను, మీటింగ్ ఉంది, చెప్తా, మాట్లాడుతున్నా, మళ్ళీ చెప్తాను.
ఫేస్ పైకి ఎత్తుకురా.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ యాదవ్. నేను జమ్మలమడుగు నియోజకవర్గం జై భారత్ నేషనల్ పార్టీ జమ్మలమడుగు అధ్యక్షుడిగా ఉన్నాను, ఇన్ఛార్జిగా. అయితే ఈ మధ్యకాలంలో జేడీ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో జమ్మలమడుగుకు నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవ లిస్టులో నన్ను ప్రకటించడం జరిగింది. అయితే ఈ జమ్మలమడుగులో ఫస్ట్ బీసీకి రావడం నాకు చాలా ఆనందకరం. అలాగే బీసీలు కూడా చాలా సంతోషిస్తున్నారు. మేమందరం నీకు తోడుగా నీడుగా వెనకమ్మడి ఉండి సపోర్ట్ చేస్తామని ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి మెసేజ్ చేసి నాకు తెలియజేస్తున్నారు. జమ్మలమడుగులో ఇంతవరకు బీసీ పోటీ చేసిన చరిత్ర లేదు. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడులో కుండా రామయ్య గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి గెలవడం జరిగింది. అయితే ఆ తర్వాత ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు గత యాభై ఏడు సంవత్సరాల నుంచి బీసీ అనే అభ్యర్థి ఎక్కడా ప్రకటించలేదు. ఏ తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ వైసీపీ పార్టీ కావచ్చు, ఏ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ కూడా ఇంతవరకు జమ్మలమడుగులో బీసీకి ఇవ్వాలా అనే ఆలోచన కూడా లేని పరిస్థితి, బీసీల పరిస్థితి తయారైంది. అయితే నేను ఒకటే విషయం చెప్తున్నా, జమ్మలమడుగు తాలూకాలో ఉన్నటువంటి రెండు లక్షల నలభై వేల చిల్లర ఓట్లలో అత్యధిక జనాభా ఉన్నది బీసీలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతి పెద్ద పార్టీలు అయినటువంటి ఈ పార్టీలు బీసీలను ఎందుకు గుర్తించకుండా ఉన్నాయి అని నేను అడుగుతున్నాను. అయితే ఈ ఉన్నటువంటి బీసీ జనాభాలో డెబ్బై రెండు శాతం జమ్మలమడుగు నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలు ఉన్నారు. అయితే ఈ బీసీ మైనార్టీ వర్గాలను అందరినీ తోడుగా కలుపుకొని ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో బీసీ జెండా ఎగిరేయాలని నా ఆశ. ప్రతి ఒక్కరూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు అందరూ కలిసి నాకు తోడుగా వచ్చి ప్రతి ఒక్కరూ ఓటుతో మన గెలుపును చూపించాలని కోరుతున్నా. కొందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన ప్రభుత్వంలో చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరూ హామీలు ఇచ్చారు. నేను ఈ పని చేస్తా, నీకు ఈ రోడ్డు వేస్తా, నీకు ఈ బిల్డింగ్ ఇచ్చా, నీకు ఈ కాలువలు చేపించా అని. అయితే పోయిన ప్రభుత్వం ఈ జమ్మలమడుగు తాలూకాలో ఎక్కడ ఏం చేసింది లేదు. ఊరికే చెప్పడమే కానీ చేసేది ఏం లేదు, శూన్యం. అయితే రాబోయే కాలంలో జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ జమ్మలమడుగులో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లో మాకు కానీ విజయాన్ని కలిగించారంటే మేము దగ్గరుండి మీ వెంట ఉండి ప్రతి ఒక్క విషయంలో మీకు జరుగుతున్న అన్యాయాన్ని కానీ, మీ దగ్గరలో ఉన్న సంబంధం ఉన్న సమస్యలు కానీ, కాలువ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, ప్రతి ఒక్కటి చదువుల సమస్యలు కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను.